పదిహేను ఆగస్టు పదిహేను అందరూ వచ్చేయండి.
పాటుపడతామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. కేటీబీ కళాక్షేత్ర అసోసియేషన్గా నూతనంగా కమిటీ ఏర్పడిన మేము అనండి అందరూ, మేము మనసా వాచ కర్మణా ఈ సంఘ.
KTB association గౌరవ అధ్యక్షులు. ప్రధానంగా ఈ అసోసియేషన్ లక్ష్యం ఉద్యోగస్తులు కానీ లేకపోతే ఇందులో సభ్యులు కానీ అందరూ కూడా బాగుండాలి, అందరూ మనం ఉండాలని ఒక మంచి సంకల్పంతో ఏర్పాటు చేసుకున్న ఒక ఇది ఒక సంస్థ. మరి దీని బాగు కోసం నిరంతరం కూడా అందరం కూడా పాటుపడుతున్నాం. ఇందులో అనేక మంది ఆఫీసర్లు ఉన్నారు, అలాగే వివిధ కేడర్లో పనిచేసిన ఉద్యోగులు ఉన్నారు, అలాగే ఇతర సిబ్బంది ఉన్నారు. ప్రధానంగా నేవల్ డాక్యార్డ్లో పనిచేస్తున్న వాళ్ళతో పాటు చాలామంది ఈఎన్సీలో పనిచేస్తున్న వాళ్ళు కూడా, ఈస్టర్న్ నేవల్ కమాండ్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది అధికారులు ఉన్నారు. అందరం కూడా ఏదైనా సరే వెల్ఫేర్ యాక్టివిటీస్ చేసుకోవాలని, అలాగే సంఘంలో ఉంటూనే మనం కూడా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఒక సంకల్పంతో ఏర్పాటు చేసాం. మరి ఈరోజు కొత్తగా కార్యవర్గం ఏర్పాటు చేసుకొని మరి అందరూ కూడా ఇవాళ పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. భవిష్యత్తులో ఇప్పటివరకు ఏం చేసామో అవే కార్యక్రమాలను భవిష్యత్తులో కూడా కొనసాగించాలని నిర్ణయించాం. అందరికీ కూడా సభ్యులందరూ సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని కూడా నిర్ణయించుకొని మరి నూతన కార్యవర్గానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ గౌరవాధ్యక్షుడిగా నేను కూడా ఎప్పుడు కూడా ఈ యూనియన్కి సంపూర్ణ సహకారం అందిస్తారని తెలియజేసుకుంటున్నాను.